Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: యేసు ప్రభు వారిని ఏ చోటులో సిలువ వేశారు? Option A Moriah, option B ఒలీవల కొండ, option C Golgotha, option D సీయోను. సరి అయిన జవాబు గొల్గొతా. వారు గొల్గొతా అనబడిన చోటునకు ఆయనను తీసుకొని వచ్చిరి. గొల్గొతా అనగా కపాల స్థలమని అర్థము. ఇది మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము రెండవ వచనములో వ్రాయబడి ఉన్నది.
నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు. కీర్తనల గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం. Have a nice day.